ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఓటమిపై స్పందించారు మంత్రి పొన్నం ప్రభాకర్. బీజేపీ బీఆర్ఎస్ కలిసి కాంగ్రెస్ను ఓడించాయని అన్నారు. అభ్యర్థిని పెట్టకుండా బీజేపీతో బీఆర్ఎస్ కుమ్మక్కైందని ఆరోపించారు. తక్కువ ఓట్లతోనే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడిపోయామని చెప్పారు మంత్రి పొన్నం. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కేటీఆర్, హరీష్ రావు ఎవరికి ఓటేశారో చెప్పాలని మన్ పొన్నం ప్రభాకర్ డిమాండ్ చేశారు. కేంద్ర మంత్రి స్థాయిలో ఉన్న బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు సరికాదని అన్నారు. రాష్ట్రం పట్ల బీజేపీ ఇప్పటికీ వివక్ష చూపుతూనే ఉందని ఆరోపించారు. తెలంగాణకు సంబంధించిన ప్రాజెక్టుల విషయంలో బీజేపీ ఎంపీలు ఎందుకు కృషి చేయడం లేదని నిలదీశారు మంత్రి పొన్నం ప్రభాకర్.
సూటిగా అడుగుతా ఉన్నా, మీరు సొంత బలం మీద గెలిస్తే ఎస్ బీజేపీ గెలిచిందని మేము కూడా శుభాకాంక్షలు చెప్తాం. మీరు టీఆర్ఎస్ పార్టీ కలిసి టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని పెట్టకుండా గెలిచి ఇలా మేము గెలిచినాము, ఇది రంజాన్ గిఫ్ట్ అంటే అంటే ఇలా కాంగ్రెస్ పార్టీకి ఇండిపెండెంట్కు దాని తర్వాత బీఎస్పీ క్యాండిడేట్కి వచ్చిన ఓట్లంతా పాకిస్తాన్ వల్ల. ఇది దురదృష్టకరం. ఇటువంటి ఒక కేంద్ర మంత్రి స్థాయిలో ఉన్నటువంటి ఆయన మాట్లాడితే ఇది రాజకీయాల ఒక కేంద్ర మంత్రిగా ఎదిగినటువంటి మాట్లాడేటువంటి మాటలు కాదు.
లోపల లోపలికి వచ్చి వచ్చి తీసు తీసుకో లోపలికి వచ్చి.
నేను అడుగుతాను, ఇవాళ ఈ నియోజకవర్గంలో స్థానికంగా నేను, శ్రీధర్ బాబు గారు, దామోదర్ రాజనరసింహ గారు మంత్రులు, మన నలుగురు ఇన్ఛార్జ్ మంత్రులు కూడా ఉన్నారు. సేమ్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, మిగతా చాలా మంది పెద్దలు కూడా టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉన్నారు ఇక్కడ. వాళ్ళు ఎందుకు